నమస్కారం, mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. ఒకానొక సమయంలో అగస్త్య మహర్షి స్కందుణ్ణి ఈ విధంగా అడిగాడు. ఏ నామాలను వినడం వల్ల సాంసారికుల పాపాలు నశించిపోతాయో అట్టి నామాలు చెప్పమని అడిగాడు. అప్పుడు కుమారస్వామి నవ్వుతూ అగస్త్య మహర్షికి ఈ విధంగా చెప్పాడు. ఇప్పుడు చెప్పబోయే నామాలను ఎవరైతే ప్రతిదినము మూడు పూటలా జపిస్తారో వారికి దుష్టబాధలన్నీ నశించిపోతాయి, వారి పాపాలన్నీ నశించిపోతాయి, వారి యొక్క ధర్మబద్ధమైన కోరికలన్నీ తీరుతాయి. అంతేకాకుండా ఈ నామాలు శిశువులకు అంటే పిల్లలకు శాంతి కారకాలు. అలాగే ఎవరైతే గర్భవతిగా ఉంటారో ఆ స్త్రీలు ఈ నామాలను ప్రతి దినము మూడు పూట్ల లేకపోతే అంతకన్నా ఎక్కువ వారికి తోచినన్ని సార్లు పఠించడం వలన గర్భస్థ శిశువు సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా ఉండడమే కాకుండా దీర్ఘాయుషులైన పిల్లలు కలుగుతారు. ఇక ఇప్పుడు ఆ అద్భుతమైన నామాలను తెలుసుకుందాం. గజానని సింహముఖి గృధ్రాస్య కాకతుండిక ఉష్ట్రగ్రీవ హయగ్రీవ వారాహి శరభానన ఉలూకిక శివారావ మయూరి వికటానన అష్టవక్ర కోటరాక్షి కుబ్జ వికటలోచన శుష్కోదరీ లలజ్జిహ్వా స్వదంష్ట్ర వానరానన రుకాక్షి కేకరాక్షి చ బృహత్తుండాసురాప్రియ కపాలహస్త రక్తాక్షి సుఖీ శ్యేని కపోతిక పాశహస్త దండహస్త ప్రచండ చండవిక్రమ శిశుఘ్ని పాపహంత్రీ చ కాళీ రుధిరపాయిని వసాధయీ గర్భభక్ష శివహస్తాంత్రమాలిని స్థూలకేశీ బృహత్కుక్షి సర్పాస్య ప్రేతవాహన దంతసూకకరా క్రౌంచి మృగశీర్షా వృకానన వ్యాత్తాస్య ధూమనిశ్వాస వ్యోమైకచరణోర్ధ్వదృక్ తాపనీ శోషణీ దృష్టి కోటరీ స్థూలనాసిక విద్యుత్ప్రభాబలాకాస్య మార్జారీ కటపూతన అట్టాట్టహాస కామాక్షి మృగాక్షి మృగలోచన. ఆ విశేషమైన నామాలు ఇవేనమాట. ఎవరైతే ప్రతి దినము మూడు పూట్ల ఈ నామాలను జపిస్తారో అలాంటి వారి పాపాలన్నీ నశించిపోవడమే కాకుండా వారి యొక్క పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్యులుగా ఉంటారు. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.